నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 270 రూపాయల 12 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 702 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 20 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 40 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 60 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 80 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 100 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 370 దినార్ల 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 270 రూపాయల 27 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 15 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar 270 రూపాయల 12 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.